భవ శంకర దేశిక మే శరణం. నిధిధ్యాసన పరంగా SankaraJayanti సందర్భంగా మనం శంకరాచార్య యొక్క గొప్పదనాన్ని విహంగ వీక్షణం చేద్దాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధులారా, ఈరోజు శంకర జయంతి 2వ తారీఖు మే 2025. ఆది శంకరాచార్య జీవించింది 32 సంవత్సరాలు. 8 సంవత్సరాలు బాల్యం అనుకుందాం. 8 సంవత్సరాలు గురువు వద్ద శాస్త్రం అభ్యసించాడు అని అనుకుంటే మిగిలింది 16 సంవత్సరాలు. 16 సంవత్సరాలలో 3 సార్లు కాలినడకన భారతదేశ పర్యటన చేసి మన సనాతన ధర్మాన్ని, మన హిందూ మతాన్ని పునరుద్ధరించారు ఆది శంకరాచార్య. సుమారు 200 గ్రంథాలు రాశారు. ఆ గ్రంథాలు కూడా మనకి ఉత్తమ బుద్ధి, మధ్యమ బుద్ధి, మంద బుద్ధి, ఇటువంటి 3 కేటగిరీస్ శిష్యులకి కూడా అందరికీ పనికొచ్చే గ్రంథాలు రాశారు. వేదాంత శ్రవణం చేస్తే మనం ఆత్మజ్ఞానం పొందుతాం. మననం ద్వారా నిశ్చయ జ్ఞానం పొందుతాం. నిధిధ్యాసన ద్వారా, నిధిధ్యాసన ధ్యానం ద్వారా జ్ఞాననిష్ట పొందుతాం. జ్ఞాననిష్ట అన్న జీవన్ముక్తి అన్న ఒకటే. అయితే విచిత్రం ఏమిటంటే మన శంకరాచార్య శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఈ 3 దశలకు పనికొచ్చే గ్రంథాలు రాశారు. బ్రహ్మ సత్యం, జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరః. ఇది వేదాంత సారం. చెప్పింది ఎవరు? శంకరాచార్యుల వారే. శంకరులు రాసిన నిధిధ్యాసన గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. మనకు అందరికీ కంఠతా వచ్చింది నిర్వాణ షట్కం. ఇది నిధిధ్యాసన ప్రాథమిక గ్రంథం. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం నచ శ్రోత్రం న జిహ్వ నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం. ఇలా మనకి మొదలవుతుంది నిర్వాణ షట్కం. అంటే నేతి నేతి పద్ధతి అన్నమాట. మనకు తెలిసిందంతా కూడా కాదు, నాది కాదు, నాది కాదు, ఇదంతా దృశ్యమే, అది నేను కాదు, నేను కాదు, నేను కాదు అని చెప్తుంది. మనకు తెలిసిందంతా, మనకు తెలిసింది మన దేహం, మన ఇంద్రియాలు, మరి మన మనస్సు, ఇవేమి నేను కాదని చెప్తారు. అది ముఖ్యమైన ఉద్దేశం. చత్వారి అంతఃకరణ అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం నేను కాదు. మరి జ్ఞానేంద్రియాలు చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు నేను కాదు. మరి పంచభూతాలు ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ నేను కాదు. ఎవరిని నేను? చిదానంద రూప శివోహం శివోహం. మరి అలా సాగుతుంది ఇది నిర్వాణ షట్కం. పంచ ప్రాణాలు అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన నేను కాదు. మరి మనలో ఉంది అదే కదా సప్త ధాతువులు అంటారు. నేను రక్తం, మాంసం, మేధ, అస్థి, మజ్జ, రస, శుక్రం నేను కాదు. సప్తధాతువులు నేను కాదు. మరి మన కర్మేంద్రియాలు ఉన్నాయి, పంచ కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాద, పాయు, ఉపస్థ నేను కాదు. మరి పంచకోశాలు ఉన్నాయి. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము నేను కాదు. చిదానంద రూప శివోహం శివోహం. అలాగే రాగద్వేషాలు నాకు లేవు. మరి లోభమోహాలు, మదమాత్సర్యాలు నాకు లేవు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నేను సాధించాల్సిన పని లేదు. అవన్నీ నేను కాదు. నేను చిదానంద రూప శివోహం శివోహం శివోహం. నాకు విచిత్రం చూడండి, పుణ్యపాపాలు లేవు.
సుఖ దుఃఖాలు లేవు, మంత్రం లేదు, తీర్థం లేదు, వేదాలు లేవు, యజ్ఞాలు లేవు, అవన్నీ నేను కాదు. అనుభవించేవాడిని, వస్తువు, అనుభవం నేను కాదు. నేను చిదానంద రూప శివోహం శివోహం. తర్వాత నేను పుట్టలేదు, నాకు మరణం లేదు. అంటే జనన మరణాలు నాకు లేవు, జాతి భేదాలు లేవు, మరి నాకు తల్లిదండ్రులు లేరు, బంధుమిత్రులు లేరు, గురు శిష్యులు లేరు. చిదానంద రూప శివోహం శివోహం. నేను నిర్వికల్పుడను, ఆకారం లేనివాడను, సర్వేంద్రియాలను వికసింపజేస్తున్నాను. నాకు బంధం లేదు, మోక్షం లేదు. శివానంద రూప శివోహం శివోహం. ఆత్మబంధువులారా, మనస్సు మనల్ని ఒక ఆట ఆడిస్తుంది. ఉపదేశ సాహసిలో ఆత్మ మనస్సు సంవాదం అనేది ఒక మంచి టాపిక్ వస్తుంది. అంటే ఆత్మజ్ఞానం పొందక ముందు ఆటలాడుకుంటుంది మనస్సు మనతో. ఆత్మజ్ఞానం పొందిన తర్వాత మనస్సు ఆటలు సాగవు. మిథ్యా మనస్సుగా మనస్సు మిగిలిపోతుంది. అసంగోహం అసంగోహం. ఇప్పుడు నిధిధ్యాసనం, ఉపాసనం రెండిటికి తేడా ఏమిటో చూద్దాం. ఉపాసనం అంటే అది కర్మయోగం కిందకు వస్తుంది. అది మానసిక కర్మ. అది మనం ఒక పద్ధతిలో చేయాలి. ఉపాసన యోగికి ఇంకా జ్ఞానం రాలేదు. ఉపాసన యోగి అజ్ఞాని. అదే నిధిధ్యాసనం చేసేటటువంటి యోగి, నిధిధ్యాసన యోగి అంటే ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి. అంతేకాదు, నిశ్చయమైనటువంటి ఆత్మజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. ఇది తేడా. ఉపాసన అనేది ఒక క్రతువు, అది కర్మకాండ, అంటే మానసికమైనటువంటి కర్మకాండ. అది తప్పనిసరిగా చేయాలి. అది నీ శ్రద్ధను బట్టి కర్మఫలం ఉంటుంది. వేదాంతిక్ మెడిటేషన్ అంటారు దాన్ని, అదే నిధిధ్యాసనాన్ని. ఈ వేదాంతిక్ మెడిటేషను లేకపోతే నిధిధ్యాసనం ఒక క్రతువు కాదు, ఒక కర్మకాండ కాదు. కాబట్టి తప్పనిసరిగా మనం చేయాలి, అలాంటిదేం లేదు. కానీ అనాత్మ వలన జీవితంలో నీకు ఏవైనా విషమ సమస్యలు ఎదురైతే ఆత్మజ్ఞానంలోని అంశాలు నీకు గుర్తుకు రావాలి. అప్పుడు మన ఆదిశంకరాచార్య రచించినటువంటి ప్రాతస్మరణ స్తోత్రం ద్వారా నిధిధ్యాసనం చేసి మీ సమస్యలను పరిష్కరించుకోవాలి. మళ్ళీ చెబుతున్నా, జీవితంలో విషమ సమస్యలు ఎదురైనప్పుడు ఆదిశంకరాచార్య రచించినటువంటి ప్రాతస్మరణ స్తోత్రం లాంటివి గుర్తు పెట్టుకుని, గుర్తు తెచ్చుకుని నిధిధ్యాసనం చేసి మన సమస్యలను పరిష్కరించుకోవాలి. అది మరొక మాట. వివేక చూడామణిలో చివరి 40 శ్లోకాలు శంకరాచార్య నిధిధ్యాసన శ్లోకాలుగా చెప్పారు. ఇప్పుడు శంకరాచార్య ఏం చేస్తారంటే ఆ 40 శ్లోకాల్లో బ్రహ్మకు వాడిన పదాలను లేదంటే ఆత్మకు వాడిన పదాలను తీసేసి అహం అనే మాట పెడతారు. అహం బ్రహ్మ, అహం ఆత్మ అని వాడి మన చేత నిధిధ్యాసనం చేయిస్తారు శంకరాచార్య. అలా నిధిధ్యాసనం చేస్తే మనం అందరం కూడా అపర శంకరాచార్యులు అవటం ఖాయం. మన స్వామీజీ పరమార్థానందజీ తరచుగా ఒక అద్భుతమైన వాక్యం చెప్తారు. I am small, I am small, SMALL అంటే ఏమిటి? నేను దాసుణ్ణి, భగవంతుడు స్వామి అంటే కృష్ణుడు స్వామి, నేను దాసుణ్ణి. ఇప్పుడు SMALL ఆ స్మాల్ అనే మాటలోంచి SM తీసేస్తే SMALL ఆ మాటలోంచి SM అనే రెండు అక్షరాలు తీసేస్తే I am all, ALL all, I am all అని మిగులుతుంది. అంటే అహం పూర్ణ, అహం స్వతంత్ర, అహం అనంత, I am all, నేను సర్వవ్యాపకమైన చైతన్యాన్ని, అహం బ్రహ్మాస్మి. ఇది అయితే ఇక్కడ చిన్న కిటుకు తీసేసాం కదా మనం, SM అని తీసేసాం కదా. నాకు ఆత్మజ్ఞానం రాకుండా అడ్డుపడుతున్నది ఎవరు? ఎవరికి వాళ్ళు అనుకోవాలి గుండె మీద చేసుకుని. నాకు ఆత్మజ్ఞానం రాకుండా అడ్డుపడుతున్నది ఎవరు? ఎవరు అడ్డుపడుతున్నారు? నేనే అడ్డుపడుతున్నాను, వేరే వాళ్ళు బయట వాళ్ళు కాదు. నాకు నేనే ఆటంకం. ఎవరు ఆటంకం? SM. SMA ఆటంకం. SM అంటే సెల్ఫ్ మిస్కన్సెప్షన్.
ఎస్ఎం అంటే సెల్ఫ్ మిస్కన్సెప్షన్. ఇదే నాకు ఆటంకం. అంటే నేను బడుద్ధాయని అనే భ్రమలో ఉండి నేను బ్రహ్మన్, అహం బ్రహ్మాస్మి అని గుర్తించలేకపోతున్నాను. ఇది సెల్ఫ్ మిస్కన్సెప్షన్. ఎస్ఎం అంటే అది. అంటే ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నమాట. అంటే ఆత్మ న్యూనతాభావం, నన్ను నేను చాలా చాలా తక్కువగా ఊహించుకోవడం అన్నమాట. ఆత్మబంధువులారా, అటువంటి బండరాళ్ల వంటి పడుద్ధాయులను మన గురు దంపతులు కస్తూరి వీరరాఘవరావు గారు, మద్దూరి రాజ్యశ్రీ మేడం గారు శంకరులు రాసిన గ్రంథాలు అంటే SankaraVangmayamu మనకు బోధించి గొంగడి పురుగు సీతాకోక చిలుకగా మారినట్లు బడుద్ధాయులమైనటువంటి మనల్ని, అంటే అట్టడుగునున్నటువంటి మనల్ని జ్ఞానంలో బ్రహ్మజ్ఞానులుగా మార్చేస్తున్నారు, తీర్చిదిద్దుతున్నారు మన గురు దంపతులు. ఆది శంకరాచార్య లేనిదే మనకు శాస్త్రం లేదు. ఆది శంకరాచార్య లేనిదే మనకు శాస్త్రం లేదు. శంకర వాంగ్మయమే మనకు ముఖ్యమైన శాస్త్రం. శాస్త్రం లేనిదే మన మానవ జీవితానికి మనుగడ లేదు. అంతెందుకు, మనము ముఖ్యంగా మత గ్రంథం అని పిలుచుకునేటటువంటి భగవద్గీత కూడా, మన భగవద్గీత కూడా శంకరుల వారి భగవద్గీత, శంకరులు చెప్పిన భగవద్గీతే మనకు ప్రమాణం, శంకరాచార్య చెప్పిన భగవద్గీతే మనకు ప్రమాణం. ఎందుకని? చాలా భగవద్గీతలు ఉన్నాయి కదా, శంకరాచార్య చెప్పిన భగవద్గీతే మనకు ప్రమాణం అని ఎలా అంటారు? ఎందుకంటే అది వేద ప్రమాణం కనుక. శంకర వాంగ్మయం లేనిదే మనుష్యుల జీవితాలకు వెలుగు లేదు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోక శంకరం. మట్టి ముద్దల్లాంటి మనం జీవన్ముక్తులుగా రూపాంతరం చెందటానికి శంకర భగవత్పాదులే కారణం. నిధ్యాసన ధ్యానం ద్వారా మాత్రమే మనకు జీవన్ముక్త స్థితి, నిత్యముక్త స్థితి వస్తుంది.
అవి శంకరాచార్య గ్రంథాలే దానికి ఆధారం. మన గురువులు చెప్పేది అదే. జీవన్ముక్తి అనగా మన మనస్సును మనం తేలికపరచుకోవటం, అంటే భారంగా లేని మనస్సు, అలా మనం ప్రయత్నపూర్వకంగా తీర్చిదిద్దుకునే మనస్సు, అది జీవన్ముక్త స్థితి. అటువంటి తేలిక మనస్సుని నిరాకరించటం, తిరస్కరించటం, అది నిత్యముక్త స్థితి. మనసు లేని స్థితి, నాకు మనసు లేదు, ఆ స్థితి నిత్యముక్త స్థితి. నాకు తేలిక మనసు ఉంది, నేను చెప్పినట్టు వినే మనసు ఉంది, భారం లేని మనసు ఉంది, అటువంటి స్థితి జీవన్ముక్త స్థితి. సో జీవన్ముక్త స్థితి వస్తే మనకి ఆటోమేటిక్గా నిత్యముక్త స్థితి వస్తుంది. ఇదే ఆత్మ జ్ఞానం, ఇదే బ్రహ్మ జ్ఞానం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.